నమస్తే, మన తెలంగాణ న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. చట్టసభలో ఎస్సీ రిజర్వేషన్ల అమలు చట్టబద్ధత కల్పించుకున్న సందర్భంగా అల్వాల్లో దళిత సోదరులు పెద్ద ఎత్తున సంబరాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను ఉపయోగించుకొని ఎస్సీ వర్గ ప్రజలు సమాజం. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఉరకలు పరుగులతో వేదంలా ఘోషించే గోదావరి నేడు గుక్కెడు నీళ్లు లేక ఎడారిని తలపిస్తోంది. వాడవాడల సంబరాలలో కాంగ్రెస్ శ్రేణులు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించుట, ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించుటకు యువతకు రాజీవ్ వికాసం పథకం అసెంబ్లీలో ఆమోద ముద్ర వేశారు. దేశంలోనే కులగణన చేసి బీసీలకు 42% ఆమోదం తెలిపిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమని ప్రశంసలు తెలియజేశారు. 3 బిల్లులకు ఆమోదం తెలిపినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఏ బ్లాక్ అధ్యక్షుడు Nimma Ashok Reddy, CL Yadagiri, corporator Raj Jitendranath, Lakshmikanthareddy, Bobbili Surender Reddy, Krishnagoud, Rajasimhareddy, Nageswararao, Uday Kumar, Balavanthareddy, Alwal circle అధ్యక్షురాలు వీనస్ మేరీ పద్మ, లావణ్య, గాయత్రి, శశికళ, రమాదేవి, విజయ, నిర్మల, లక్ష్మీజ్యోతి పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓన్లీ నా ఫోటో పెట్టు, నా ఫోటో పెట్టండి. ఏ మనకు చేయకనే ఇంతవరకు ఉన్నది కానీ.
రాజు.
బీసీ లోపల 42% అనేటువంటిది రిజర్వేషన్ కల్పిస్తూ మన కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి తెలంగాణ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి భారతదేశం లోపలనే ఏ రాష్ట్రం లోపల కూడా డిక్లేర్ చేయనటువంటిది డేర్నెస్ చేస్తూ నిన్న అసెంబ్లీ లోపల ప్రవేశపెడితే జెండాలను పక్కకు పెట్టి, పార్టీలను పక్కకు పెట్టి అందరు కూడా ముక్త కంఠంతో ఆమోదం తెలిపి ఆ బిల్లును పాస్ చేయడం జరిగింది. 42% బీసీ రిజర్వేషన్లు పాస్ చేసే క్రమం లోపల అంటే కులగణన చేసినటువంటి సందర్భం లోపల 56.63% బీసీలు ఉన్నటువంటిది తెలియడం జరిగింది. దాని మేరకు ఈ 42% అనేటువంటిది బీసీ డిక్లరేషన్ చేయబడింది. రాహుల్ గాంధీ 150 రోజుల లోపల 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ కామారెడ్డి లోపల డిక్లరేషన్ చేయబడింది. బీసీ కులగణన చేయాలి, బీసీ లోపల ఇది శాతం మనకు ఏవో 50% వరకు వచ్చే క్రమం ఉన్నది కాబట్టి భారతదేశం లోపల ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల వాళ్ళు దీన్ని ప్రవేశపెట్టాలని రాహుల్ గాంధీ కోరిక కోరడం జరిగింది. రాహుల్ గాంధీ కోరిక మేరకు మనకు రేవంత్ రెడ్డి గారు బీసీ యొక్క ఈ శాతం 42% ఉద్యోగాల లోపల కానీ, వారి యొక్క ప్రొఫెషన్ లోపల కానీ, రాజకీయం లోపల కానీ, సంస్థాగత ఎన్నికల లోపల కానీ డిక్లేర్ చేయడానికి 42% ఉండాలని చెప్పి ముక్తకంఠంతో చేయడం జరిగింది. దానికి నిన్ననే మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా డిక్లేర్ చేయడం జరిగింది. రాబోయే దినాల లోపల బీసీ వర్గాలు ఏవైతే ఉన్నాయో 50% దగ్గరలో ఉన్నారు కాబట్టి, 42% మించి ఉన్నారు కాబట్టి వచ్చే ముఖ్యమంత్రి బీసీ వర్గాల నుంచే వస్తారు అని మహేష్ కుమార్ గౌడ్ మన తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ముక్త కంఠంతో నిన్న డిక్లేర్ చేయడం జరిగింది. అంటే దీని ఉద్దేశంగా కాబట్టి అందరు కూడా ముందుకు రావాలి. ఈ బిల్లును మనకు కేంద్ర రాష్ట్రపతికి దీన్ని పంపించడం జరిగింది. పార్లమెంట్ లోపల కూడా దీన్ని ప్రతిపాదన చేస్తూ, ఒకవేళ ప్రతిపాదన చేస్తే దీన్ని డిక్లేర్ చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు అందరూ కూడా నాతో పాటు రావాలని రేవంత్ రెడ్డి డిక్లేర్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి తీసుకొని పోయి అన్ని పార్టీలతో ఒప్పందం చేసి నిన్న అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. భట్టి విక్రమార్క గారు, తర్వాత ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కులంకషంగా చర్చించడం జరిగింది. 100% మన తెలంగాణను తీసుకొని భారతదేశంలో నంబర్ 1గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మనకు ఎనలేని సేవ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మా నియోజకవర్గం అభ్యర్థి, మా నాయకుడు, గ్రేటర్ హైదరాబాద్ యొక్క యువ నాయకుడు మనకు డైనమిక్ హీరో మైనంపల్లి హనుమంతరావు అన్న గారి యొక్క ఆదేశానుసారం మేము ఇక్కడ అల్వాల్ ఈ సెంటర్ లోపల అశోక్ అన్న ఆధ్వర్యం లోపల కార్పొరేటర్ రాజ్ జితేందర్ నాథ్ గారు వీళ్ళందరం మేమందరం కూడా కలిసి మేము పాలాభిషేకం చాలా ఘనంగా నిర్వహించినాం. జై కాంగ్రెస్.
చట్టసభలో ఎస్సీ రిజర్వేషన్ల అమలు చట్టబద్ధత కల్పించుకున్న సందర్భంగా అల్వాలో దళిత సోదరులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. శాసనసభలో మద్దతు పలికిన వివిధ పార్టీల ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. మందకృష్ణ మాదిగ 30 ఏళ్ల పోరాట ఫలితంగా సాధించిన విజయానికి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి అల్వాల్ మీ సేవా చౌరస్తా వద్ద ఎంఆర్పీఎస్ ఇతర మాదిగ సంఘాల నేతలు పాలాభిషేకం చేశారు. ఈ విజయాన్ని మాదిగ అమరవీరులకు అంకితమిస్తున్నట్లు వారిని స్మరించుకుంటూ పాటలు పాడారు.
రెడ్డి గారు, మరి మెడికల్ మినిస్టర్ అయినటువంటి దామోదరం రాజనరసింహ గారు ఈ యొక్క వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినప్పుడు మరి యావత్తు అసెంబ్లీలో ఉన్న మంత్రులతో సహా సభ్యులు ఎమ్మెల్యేలందరూ దాన్ని ఆమోదింపజేసిర్రు. మరి దాంట్లో చిన్న చిన్న పొరపచ్చలు ఉన్నాయి, దాన్ని సరిచేయాలన్నప్పుడు అవి సరిచేసి అది గవర్నర్కు పంపడం జరిగింది. గవర్నర్ గారి ఆమోదం కూడా వస్తుంది. ఇదంతా మరి మాన్యశ్రీ కృష్ణన్న నాయకత్వంలో దాదాపు 31 సంవత్సరాలుగా ఈ ఉద్యమాన్ని పట్టు లేకుండా భట్టి విక్రమార్క లెక్క మరి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చిండు. ఇవే కాకుండా అనేక ఉద్యమాలు కూడా ఆయన చేసిన సంగతి ప్రజలకు విదితమే. వికలాంగులది కానీ, చిన్న పాపల గుండె ఆపరేషన్లు కానీ ఎన్నో పోరాటాలు చేసి సాధించిన మాన్యశ్రీ నాయకత్వంలో, కృష్ణన్న నాయకత్వంలో మరి మేమందరము మాతో తోచినంతగా మేము పనిచేస్తామనేది తెలియజేస్తూ, మరి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి దళితులకు సంబంధించినవి, వీటి మీద కూడా మనము పోరాట రూపం తీసుకొని ముందుకు పోవాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కలిగించిన ఎంఆర్పిఎస్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇన్నేళ్లు పోరాటం చేసే అలవోక ఉన్న ఈ యొక్క కార్యవర్గ సభ్యులకు, మరి అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు చెప్తూ ముగిస్తాము.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను ఉపయోగించుకొని ఎస్సీ వర్గ ప్రజలు సమాజంలో మెరుగైన జీవన ప్రమాణాలు పెంపొందించుకునేందుకు ఆర్థిక ప్రయోజనాన్ని పొందే విధంగా అవగాహన కల్పించాలని షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ జిల్లా అధికారులను ఆదేశించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు విచ్చేసిన షెడ్యూల్ కులాలు జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్కు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్కు గౌతమ్ పుష్పగుచ్చాన్ని అందించి స్వాగతం పలికారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ వీసీ హాల్లో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశానికి జాతీయ కమిషన్ డైరెక్టర్లు జి సునీల్ కుమార్ తో కలిసి కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ హాజరయ్యారు. షెడ్యూల్ కులాలకు హక్కుల పరిరక్షణ చట్టం, ఎస్సీలు నిరాదరణకు గురైన సందర్భంలో అనుసరించాల్సిన విధి విధానాలు, బాధిత కుటుంబాలకు సత్వర న్యాయం కోసం రూపొందించిన చట్టాలు అమలు తీరును కమిషన్ సభ్యులు శాఖల వారీగా సమీక్షించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సబ్సిడీ, వడ్డీ లేని రుణాల పథకాలు ఎస్సీ వర్గాలకు అందేలా ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ప్రచారం చేయాలని అధికారులను ఆదేశించారు. మహిళలకు ప్రభుత్వం అందించే ఎక్కువ సబ్సిడీ రుణాల గురించి మహిళలకు అవగాహన కల్పించే పారదర్శకత పాటిస్తూ వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలన్నారు. పరిశ్రమల శాఖ ద్వారా స్వయం ఉపాధికై చిన్న కుటీర పరిశ్రమలు నెలకొల్పేందుకు ఔత్సాహిక యువతను ప్రేరేపించాలని సభ్యులు సూచించారు. ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ ఆ హాస్టళ్లలో విద్యార్థులకు పురుగులు లేకుండా నాణ్యమైన విద్యను అందిస్తూ ధాన్యాన్ని అందిస్తున్నారా, మెనూ ఛార్జ్ ప్రకారం అల్పాహారం భోజనం అందిస్తున్నారా అని సభ్యులను అడిగి తెలుసుకున్నారు. సభ్యులు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అందించే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల ద్వారా కూడా జిల్లాలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారని ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా మెడిసిన్, ఇంజనీరింగ్ విద్యార్థులకు అందించే స్కాలర్షిప్లు ఆలస్యమైనట్లయితే విద్యార్థుల అడ్మిషన్లలో ఇబ్బంది కలగకుండా కాలేజీల యాజమాన్యానికి స్కాలర్షిప్ ద్వారా ఫీజు చెల్లిస్తామని లిఖితపూర్వకంగా లేఖలను అందజేయాలని ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారికి సూచించారు. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలపై ప్రజలలో అవగాహన లేకుండా పోతుందని, ఈ పథకాలపై ప్రజలలో అవగాహన కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని సభ్యులు సూచించారు. క్రమం తప్పకుండా బ్యాంకర్స్ మీటింగ్ నిర్వహించి లబ్ధిదారులకు రుణాలు అందించే విధంగా లీడ్ బ్యాంక్ మేనేజర్ చర్యలు తీసుకోవాలన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో కుల ధృవీకరణ సర్టిఫికేట్ లేనందువల్ల జాప్యం కలగకుండా సంబంధిత తహసీల్దార్లు ధృవీకరణ పత్రాలను త్వరితగతిన అందించాలని సూచించారు. అట్రాసిటీ కేసుల్లో ఎఫ్ఐఆర్ బుక్ చేసి బాధితులకు అందించే ఆర్థిక సహాయాన్ని కూడా వెంటనే అందించి వారికి న్యాయం జరిగేలా చూడాలని పోలీసు అధికారులను సూచించారు. ఎక్సైజ్ శాఖ ద్వారా మద్యం దుకాణాలు ఎస్సీ వర్గాలకు కేటాయించిన వాటిని ఎస్సీలకు మాత్రమే అందించాలని, వారు ఇతరులకు అమ్ముకుంటే వారిపై చర్యలు తీసుకోవాలని, ఎస్టీలకు కేటాయించిన ఎస్సీలకు కేటాయించిన వాటిని ఎస్సీలకి అందించేలా చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారికి సభ్యులు సూచించారు. అంతకుముందు జిల్లాలో అమలవుతున్న పథకాలలో ఎస్సీలకు అందించే వివరాల శాఖలను, శాతాలను, జాబితాలను కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్కు వివరించారు. అనంతరం షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్, జాతీయ కమిషన్ డైరెక్టర్ జి సునీల్ కుమార్లను జిల్లా కలెక్టర్లు గౌతమ్ శాలువా మెమెంటోలతో సత్కరించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి, మేడ్చల్ డీసీపీలు పద్మజ, కోటిరెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్లు విజయేందర్ రెడ్డి, జీఆర్ఓ హరిప్రియ, ఆర్జీఓలు శ్యాంప్రకాష్, ఉపేందర్ రెడ్డి, ఏసీపీలు, పోలీస్ శాఖ అధికారులు, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ లేదు. లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చారు?
ఏసీ లేబర్ ఉంటారు AC labour specialist.
అందుబాటులో ఉన్నారు, అందుబాటులో ఉంటే లేకపోతే పిచ్చి కూర్చోవచ్చు.
అవునా సార్? ఉన్నారు సార్ అందుబాటులో. వినోద్ గారు అవైలబుల్ ఉండమనండి.
So good morning to all of
జిల్లాలో ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయనేది నాకు తెలుసు. సుమారు 40 నుంచి 44 డిపార్ట్మెంట్లు. ప్రతి డిపార్ట్మెంట్కి schedule caste and schedule tribes schemes భారత ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు, ఎందుకంటే పేద వాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు ఒక మంచి ఆలోచనతోటి మాన్య ప్రధానమంత్రిజీ అనుకుందాం, గౌరవ మన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ప్రతి డిపార్ట్మెంట్కు సుమారు ఎక్సైజ్ సూపరింటెండెంట్ మీరు ఎప్పుడయ్యారు?
Yes, 2012.
మీరు 2012.
Yes,
ఈ మధ్యకాలంలో ఎక్సైజ్లో కూడా రిజర్వేషన్ పెట్టారు. ఆమె కరెక్ట్?
absolutely right.
అంటే ప్రతి డిపార్ట్మెంట్కి చేస్తున్నారు కాబట్టి ఆల్ ఆఫీసర్స్, కలెక్టర్ గారు అందరూ కూడా నాకు అందుబాటులో ఉండాలి. అంతా కూడా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను.
So good morning to all of you. I respected Honorable Member Vaddepalli Ramachandra Garu and Gautam Ji, Collector and District Magistrate, and Koti Reddy Garu, DCP, and ఇతర అధికారులకు నా నమస్కారం. నా పేరు doctor G Sunil Kumar Babu, Director, National Commission for Scheduled Caste. So ఈరోజు జిల్లా సమీక్ష చేసిన పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు వడ్డేపల్లి రామచంద్ర గారి గురించి just I give a brief introduction about our honourable member. Sir is a native of door close చేశానమ్మా, please.
It is a very small hall, and we already conducted district review meetings in several districts. There the hall is much, much bigger than this hall. Anyhow, so Vaddepalli Ramachandra గారు గోదావరి ఖనిలో పుట్టారు. తెలంగాణ బిడ్డ అయినందుకు should feel very proud that sir is from Telugu speaking states. And National Commission for Scheduled Caste గురించి మీకు అవగాహన ఉండి ఉంటుంది. Article 338 of the Constitution of India ప్రకారం it is established. So Vaddepalli Ramachandra గారు గోదావరి ఖని, అది ప్రజెంట్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఉంది. సార్ చిన్నప్పటి నుండి
సామాజిక అసమానతలను రూపుమాపి కులగణన ప్రతిపాదికన రిజర్వేషన్ల ఫలాలను సమగ్రంగా అందించేందుకు తెలంగాణ సర్కార్ ఆమోదించిన ఎస్సీ రిజర్వేషన్ బిల్లుపై కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న సమగ్ర అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని నాయకులు గుర్తు చేశారు. సబ్బండ వర్గాలకు రిజర్వేషన్ ఫలితాలను అందించే విధంగా ఉభయ సభల్లో బిల్లు పాస్ కోసం కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వారు కృతజ్ఞతలు తెలిపారు. కామారెడ్డి డిక్లరేషన్లో యువనేత రాహుల్ గాంధీ ప్రకటించిన రిజర్వేషన్ బిల్లును తెలంగాణ ప్రభుత్వం పాస్ చేయటం సంతోషంగా ఉందన్నారు. ఉభయ సభల్లో ఆమోదం పొందిన బీసీ బిల్లును పార్లమెంట్లో చట్టం చేయాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. రిజర్వేషన్ బిల్లు పాస్ కోసం కృషి చేసిన తెలంగాణ కేబినెట్ను నాయకులు అభినందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేతల ప్రభుత్వమని, ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తున్నామని నాయకులు పేర్కొన్నారు. సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధిలో రేవంత్ సర్కార్ దేశానికి దిక్సూచిగా మారిందన్నారు. ప్రభుత్వం పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని నాయకులు ఆకాంక్షించారు.
అట్లా తీయకురా రేపు టీవీలో వేరే లెవెల్లో కనబడుతుంది. ఈ హీటుకు మొత్తం హీట్ అయిపోయింది అది.
బాబు.
ఓకే, అది పద్ధతి. పలగొట్టే ఆయనతో.
చరిత్రలో మరి సువర్ణాక్షరాలతో లిఖింపడినటువంటి రోజు. ఎందుకంటే అసెంబ్లీలో ఏదైతే ఎలక్షన్లలో భాగంగా మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో డిక్లరేషన్ ఏదైతే బీసీ గణన చేయాలి అని ఏదైతే డిక్లేర్ చేసిండ్రో దాన్ని ఆధారంగా చేసుకొని తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అది 42% దాన్ని ఆమోదం చేయడం జరిగింది. అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆమోదించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ రిజర్వేషన్ను కూడా 18% పెంచినటువంటి మరి గౌరవ మన పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే మరి మన భట్టి విక్రమార్క గారికి, సీతక్క గారికి, కొండ సురేఖక్క గారికి, అలాగే మన పొన్నం ప్రభాకర్ గారికి, మన రాజ ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, మరి శ్రీధర్ బాబు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లే తరుణంలో నిన్న అందరూ కూడా ఏకతాటిపై దాన్ని రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు పార్లమెంటుకు పెట్టడం జరుగుతుంది. పార్లమెంట్లో కూడా 2/3 మెజార్టీతోని దాన్ని పాస్ చేసి దాన్ని ఆమోదించి చట్టంగా రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా చట్టాన్ని చేస్తారని ఆశిస్తూ దీన్ని నిజంగా బీసీలంతా, నాయకులంతా, ఎస్సీ ఎస్టీలంతా కూడా దీన్ని గర్వించదగ్గ విషయంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం. మరి జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టి అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టే అనే అంశం మీద మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి మాట నిలుపుకోవడం జరిగింది. గత 30 సంవత్సరాల పోరాటం, మరి ఈ పోరాట ఫలితము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఉభయ సభల్లో బిల్లును పాస్ చేయించడం జరిగింది. మరి పాస్ చేయించినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదిక ప్రకారం మరి కులగణన చేపట్టి మరి ఈరోజు బీసీ రిజర్వేషన్ బిల్లు 42% మరి రానున్న స్థానిక సంస్థల్లో కావచ్చు, విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగాలలో కూడా రిజర్వేషన్లు కల్పించబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సీతక్క గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు స్థానిక ఎమ్మెల్యే మరి రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణకు ఏకాభిప్రాయం చేసినటువంటి పార్టీలకు అతీతంగా మరి సహకరిస్తున్నటువంటి నాయకులకు, అదేవిధంగా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తున్న ఉద్యమ నాయకులు మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మరి మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఉరుకులు పరుగులతో వేదంలా ఘోషించే గోదావరి నేడు గుక్కెడు నీళ్లు లేక ఎడారిని తలపిస్తుంది. ప్రకృతి వైపరీత్యం కాదు, పాలకుల పాలిటిక్స్ కు నిండు గోదావరి వెలవెలబోతోంది. ప్రభుత్వం తీరును ఎండగడుతూ గోదావరి కన్నీటి ఘోష మహాపాదయాత్రను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రారంభించారు. తల్లి గోదావరి పూర్వ వైభవం కోసం పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని గోదావరి నది నుండి ఆయన 180 కిలోమీటర్లు పాదయాత్రలో పాల్గొన్నారు. తెలంగాణ తల్లి విగ్రహానికి కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. గోదావరి ఖని నుండి ఎర్రవెల్లి వరకు 6 రోజుల పాదయాత్రలో నదీ పరివాహక ప్రాంత ప్రజలతో గోదావరి ఘోషను పంచుకోనున్నట్లు ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ మానస పుత్రిక కాళేశ్వరం ప్రాజెక్టుతో నిండుకుండలా గలగల పారిన గోదావరి ఉత్తర తెలంగాణను సస్యామలం చేసిందన్నారు. మత్స్య సంపద పడవ పందాలతోటి పరవళ్లు తొక్కిన గోదావరిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎడారిలా మార్చిందని చందర్ ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా కాంగ్రెస్ పార్టీ కుట్రలు పన్నిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై అసత్య ప్రచారాలు చేసి రేవంత్ సర్కార్ గద్దెనెక్కిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లంపల్లి ప్రాజెక్టును నీళ్లతో నింపి కాళేశ్వరం ద్వారా తెలంగాణకు పూర్వ వైభవం తేవాలని చందర్ డిమాండ్ చేశారు.
అబ్బా, ఈ సెల్లన్నా, ఈ సెల్లన్నా నువ్వు.
కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ, గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక అల్లాడిన పొలాలు, అలుగంటిన జలాలు, అల్లాడిన కొల్లు మంటు కోసరిల్లె రైతు గోస చూసినాడు అదిగది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. చట్టసభలో ఎస్సీ రిజర్వేషన్ల అమలు చట్టబద్ధత కల్పించుకున్న సందర్భంగా అల్వాల్లో దళిత సోదరులు పెద్ద ఎత్తున సంబరాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను ఉపయోగించుకొని ఎస్సీ వర్గ ప్రజలు సమాజం. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఉరకలు పరుగులతో వేదంలా ఘోషించే గోదావరి నేడు గుక్కెడు నీళ్లు లేక ఎడారిని తలపిస్తోంది. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.